ఏపీ తెలంగాణలో కూడా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎక్కడ వరదలు వచ్చినా, ఎక్కడ మన ఖమ్మంలో కానీ, హైదరాబాద్లో కానీ, వరంగల్లో కానీ, ములుగు సీతక్క సంబంధించిన కాన్స్టిట్యున్సీలో కానీ, ఎక్కడ ఏది జరిగినా మనం ముందుండి అక్కడ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇక్కడ ఈ ఎప్పుడైతే మనము సేవా కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. మా నా మేము సంపాదించే మా కంపెనీ మీద వచ్చే దాంట్లో రూపాయల ముప్పై నుంచి నలభై పైసలు సేవా కార్యక్రమాలకు పక్కా దానికి సంబంధించి ఒక అకౌంట్ ఓపెన్ చేసేసి దాంట్లో పెట్టి దాని మీద సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ట్వంటీ ఇయర్స్ నుంచి. గ్రామ పెద్దల సహకారంతో ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందు ముందుకు వెళ్తున్నాం. ఇంకా ఒకటి ఏంటంటే ఇక్కడనే కూడా స్టడీకి మాకు అమౌంట్ కావాలంటే కూడా ఒక మెడిసిన్ అమ్మాయి కూడా ఇక్కడి నుంచి మేము సాయం చేయడం జరిగింది. ఇక్కడ మనం చనిపోయిన వాళ్ళకు కూడా మేము ఇవ్వడం జరిగింది. నా మా ఫౌండేషన్ ఇంత ముందుకెళ్ళి ప్రజలకు పోయిందంటే అది fourth estate electronic print media వాళ్ళకు కూడా అందరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. ఇంత మంచి కార్యక్రమాలు నన్ను ముందుండి నడిపిస్తున్న ముఖ్యంగా మొత్తం బీఆర్ఎస్ నాయకులు కానీ, అలాగే గ్రామ పెద్దలు కానీ, అలాగే ముఖ్యంగా నాకు ప్రోత్సహిస్తూ అన్నా నువ్వు ముందుండాలి నడువు అని చెప్పి నన్ను ఏలుబట్టి నడిపిస్తున్న ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కూడా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.